సార్, ఈ తాడేపల్లి రూట్ అనేపాటికి అంటే గతంలో కనీసం కన్నెత్తి చూడాలన్నా కూడా ఆలోచించే పరిస్థితి. ఇప్పుడు చూస్తున్నాం మనం, స్కూల్స్ ఎన్నో రకాల స్కూల్స్ ఉన్నాయి, లేకపోతే అటు నుంచి దగ్గరగా అంటే షార్ట్ కట్లో వెళ్ళిపోవచ్చు అని గురించి చాలామంది పెనమాక కానివ్వండి, పక్కన ఉన్నటువంటి తాడేపల్లి వాసులు కానివ్వండి, వెళ్ళాలంటే అసలు ఇటువైపు చూసే పరిస్థితే లేదు. ఇప్పుడు ఈ రూట్ వదిలేయడం మంచిదేనంటారా సార్?
చాలా సంతోషంగా ఉంది. హాస్పిటల్కి పోవాలన్నా కూడా ఇక్కడ మాకు తాడేపల్లిలో పేదల డాక్టరు తాతల కాడ నుంచి శర్మ గారు ఉండేవాడు.
అవును
ఆయన హాస్పిటల్కి వెళ్ళాలంటే రెండే రెండు నిమిషాల్లో కాలువకట్ట మీదగా పడి వంతెన దాటి ఆయన దగ్గరికి వెళ్ళిపోయేవాడు.
అవును.
అలాంటి హాస్పిటల్కి కూడా పోనీయకోకుండా 4 సంవత్సరాల నుంచి ప్రజల డబ్బులు తీసుకున్న రోడ్డుని ఆయన ఆపేసి ఎవరిని పోనీలా.
అవును.
శివరాగరికి ఎలాగొచ్చిందంటే ఇక్కడ సేలు ఉండి కౌలు చేసుకునే రైతులు కానీ, సేలు రైతు కానీ ఎవరైనా కానీ ఆధార్ కార్డు డోర్ నెంబర్లో ఇస్తేనే పంపించే పరిస్థితి, లేకపోతే లేదు.
అవును. అవును.
వెళ్ళే వ్యక్తి కూడా ఎక్కడి నుంచి ఒక రైతు రమ్మని ఫోన్ చేసినా ఈ రైతు నెంబర్ అక్కడ తీసుకున్నా అక్కడ ఉన్న పోలీసు వారు మా దగ్గర ఆధార్ కార్డు నెంబర్ తీసుకోను, ఫోన్ తీసుకోను, వీళ్ళతో ఫోన్ మాట్లాడి
అవును. అవును. ఆ పని చేసే వాళ్ళు కూడా ఖచ్చితంగా ఏదో ఒక ఆధారం ఉండాల్సిందే.
అస్సలు కంపల్సరీగా ఆధారం లేకుండా అనేది 4 సంవత్సరాల నుంచి పూర్తిగా రోడ్డు ఆపేశాడు.
సో సీఎం గారు అంటే భద్రత ఉండాలి సార్, భద్రత ఉండడం కాదంటలేదు, కానీ ఇంత పకడ్బందీగా ఆ రోజున ఆయన ఇప్పుడు మాజీ సీఎం అనుకోండి, అంటే అప్పుడు సీఎంగా ఉన్న వ్యక్తి తరుణంలో ఎన్ని మాటలు, ఎన్ని ప్రెషర్లు.
సీఎం గారంటే మేము మేము చూసాము 2014లో చంద్రబాబు గారు సీఎం అయినాక కరకట్ట నుంచి వెంకటపాలెం, ఉద్దండపాలెం ఎన్నో ఊర్లు ఉన్నాయి గ్రామాలు అటు.
అవును అవును. ఏ రోజున ఆపారు అది?
ఆయన సీఎం గారే, ఆయన కృష్ణ కరకట్ట అమ్మట ఒడ్డు అమ్మట ఉన్నాడు ఆయన కూడా.
అవును
ఆ గ్రామాల రైతులు కానీ ప్రజలు కానీ ఎవరు కూడా కరకట్ట అమ్మట ఆపలేదు ఆయన.
అవును.
ఈ సీఎం గారు ఆపాడు, అది తప్పు. కానీ ప్రజలు నోరెత్తి మాట్లాడలేకపోయాం.
అవును.
ఎందుకు మాట్లాడలేకపోయామంటే నేను మాట్లాడాను అనుకో, మా ఊరు కుంచినపల్లి, మా కుంచినపల్లి గ్రామం తరపున నేను మాట్లాడితే మా ఊళ్ళోని వాళ్ళ వైసీపీ కార్యకర్తలు నలుగురిని భోజేపించి లోపలేసి కొట్టిస్తాం. ఈ విధంగా మనుషుల్ని భయపెట్టేశారు. నోరెత్తడానికి మాట్లాడుకోకుండా భయపెట్టేసి అరాచకం చేసి చాలా మందిని ఇబ్బంది పెట్టారు. 4-5 గ్రామాలు 3 తరాల నుంచి మా తాతలు నడిచి వెళ్ళారు, మా నాన్నలు సైకిల్ వేసుకెళ్ళారు, మేము బళ్ళు వేసుకెళ్తున్నాం.
అవును. అవును
కాళేశ్వరం మార్కెట్, రాజీవ్ గాంధీ మార్కెట్, రైతు బజారు, కూరగాయల వాళ్ళు కానీ ఆకుకూరల వాళ్ళు కానీ, కంఠంరాజు కొండూరు, తుమ్మపూడి ఏరియా నుంచి రేవంద్రపాడు అవతల నుంచి కూడా సపాటా గంపలు వేసుకొని పోయి ఆటోలు ఉండేవి, సైకిళ్ళు ఉండేవి.
అవును. అవును.
మొత్తాన్ని ఆపేసి ఆయన కిలోమీటర్న్నర ఆపుకొని డైలీ 4 కిలోమీటర్లు తిరిగి వెళ్ళాల.
అవును
తెల్లారగట్ట రెండింటి కాడ నుంచి 4 వరకు కుంచినపల్లి రైతులు వెళ్తామండి కాళేశ్వరం మార్కెట్కి.
అవును.
ఈ లారీలో నిద్రకళ్ళతో వస్తున్నా కానీ భయంతో అటే పోయాం. మాకు అంతకుముందు ఏంటంటే ఆ బైపాస్ మనకొద్దు, లారీలు వస్తాయి, బస్సులు వస్తాయి, పెద్ద పెద్ద వాహనాలు వస్తాయని భయం వేసి కాలువ కట్టనే ప్రయాణం చేసేవాళ్ళం.
అవును, షార్ట్ కట్ ఇది పైగా.
4 సంవత్సరాలు మమ్మల్ని ఈ ప్రయాణాన్ని ఆపి నిన్నే వదిలేరని తెలిసింది.
అవును.
ఇవాళ బారుకు వచ్చాను, చాలా సంతోషంగా ఉంది.
కానీ సార్ అంటే ఒక సీఎంగా ఉన్న వ్యక్తి ఇంత నియంత పరిపాలన అందించాల్సిన అవసరం ఉంది? ఆయన గతంలో జనాల్లో తిరిగాడు, బొగ్గలు నిమిరాడు, నాకు ఒక అవకాశం ఇవ్వండి అంటేనే కదా జనాలు నమ్మి సరే మనోడు అనుకుని ఒక ఛాన్స్ ఇచ్చారు. అలాంటి వ్యక్తి ఇంత బారికేడ్లు పెట్టేసి, లేకపోతే ఫెన్సింగ్లు పెట్టి, కరెంటు పెట్టి ఇంత భయపడాల్సిన అవసరం ఉందంటారు అసలు నిజంగా?
ఆయన ప్రజల్లోకి వచ్చినప్పుడు ఆయన చేతులు అందుకుంటానికి, ఆయన చూడటానికి మేము కూడా వెళ్ళాం. అంటే అంత ఫ్రీగా తిరుగుతున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు అని.
అవును అవును
కానీ ఆయన సీఎం అయినాక జనాన్ని దూరంగా పెట్టేశాడు. మేము ఆయన కనపడతాం కదా, ఆయన మాకు కూడా కనపడినంత దూరంగా పెట్టేశాడు జనాల్ని.
అవును. సో దానివల్ల ఈ తీర్పు అంటారా 11 సీట్లకు అందుకే పరిమితం చేశారనుకోవచ్చు సార్?
అది చాలా తప్పు.
అంటే ఒకవైపు అభివృద్ధి కానీ, లేకపోతే జనాల్లో మమేకం అవ్వకపోవడం కానీ ఇవన్నీ కూడా.
అవునండి, అవునొచ్చు. ఏమండి, ఏ మనిషికైనా పని చూపించాల. 10 రూపాయలు ఇస్తే అతనేదో ఆ పూట తాగి పనుకోవడం లేదా ఆ ఏళ్ళకి గడిచిపోద్ది.
అవును అవును
ఒక మనిషికి పని చూపిస్తే ఆ మనిషి 10 మందికి పని చూపిస్తాడు.
ఖచ్చితంగా.
ఏదైనా డెవలప్మెంట్ కావాలి.
అవును
ఇప్పుడు మాదే ఉంది, వ్యవసాయం చేస్తున్నాం. చేను బీడి పెడితే గడ్డి మొలిచిద్ది.
అవును
దాన్ని దున్ని వ్యవసాయం చేస్తే దున్నిన వాళ్ళ కాడ నుంచి, కౌలు వాళ్ళ కాడ నుంచి, కలుపు వాళ్ళ కాడ నుంచి, కూరలు కట్టే వాళ్ళ కాడ నుంచి, దాన్ని తినేవాళ్ళ కాడ నుంచి ఎంతోమందికి ఉపయోగం.
అవును
వ్యవసాయం అవ్వచ్చు, వ్యాపారం అవ్వచ్చు, డెవలప్మెంట్ అయితే రేపు అపార్ట్మెంట్లు రావచ్చు.
అవును
అపార్ట్మెంట్లు ఇంటి పనులుగా కానీ పంచాయతీ పనులుగా కానీ ఎన్నో రూపాయలకు ఉపయోగపడుద్ది.
అవును.
పని డెవలప్మెంట్ ఇంపార్టెంట్.
సో ఇప్పటికైనా తెలుసుకోగలుగుతారంటారా జగన్మోహన్ రెడ్డి గారు?
10 రూపాయలు తెలుసుకున్నారు కాబట్టి ఈ పరిస్థితికి వచ్చింది. ఆయన తెలుసుకుంటాడు లేదా అనేది మనకు తెలియదు, జనం తెలుసుకున్నారు బాగా, జనాలు బాగా తెలుసుకున్నారు కాబట్టి ఆయనకి ఈ పరిస్థితికి తీసుకొచ్చారు.
రైట్, జనాలు అయితే తెలుసుకున్నారు ఖచ్చితంగా. రైట్
అయితే ఏంటంటే ఇప్పుడైనా సరే కక్షపూర్తి రాజకీయాలు ఉండకూడదు, స్నేహపూర్తి రాజకీయం ఉండాలి.
రైట్. అవును
ఇప్పుడు మా గ్రామంలో ఉన్నాం, వైసీపీలో ఉన్నాం, టీడీపీలో ఉన్నాం, janasena వాళ్ళు ఉన్నాం.
అవును
నిన్నటిదాకా వాళ్ళని అడ్డం పెట్టుకుని మా మీదకి వచ్చారు.
అవును
అలాగని ఇలా మేము మా అధికారం చూసుకుని వాళ్ళ మీదకి వెళ్ళాం.
అవును
ఎందుకంటే వెళ్తే రాజకీయ నాయకులు బాగానే ఉంటారు, సీఎం అయినా ఎంపీ అయినా ఎమ్మెల్యే వాళ్ళు బాగుంటారు.
అవును అవును. కింది స్థాయి నాయకులు కార్యకర్తలే ఇబ్బందులు పడేది.
తన్నులు తినేది, దెబ్బలు తగిలేది, కేసులు పెట్టుకునేది, జైల్లోకి వెళ్ళేది కార్యకర్తలు.
అవును. Right right
ఆ కార్యకర్తలు లోపలికి వెళ్ళటం వల్ల వాళ్ళ పెళ్ళాం బిడ్డలు, తల్లిదండ్రులు ఇబ్బంది పడిపోతారు.
right sir, right
అందుకని ఇప్పటికైనా సరే జనాల్లో మార్పు రావాలి.
right.
వచ్చింది ఎలాగో గవర్నమెంట్ వచ్చింది కాబట్టి ఇవాళ ఏదో వాళ్ళ అహంకారం చూసుకుని ఆయన మన మీదకి వచ్చారని ఇవాళ ఈ అహంకారం చూసుకుని మన మీదకి వెళ్ళకూడదు.
అవును. కక్షపూరిత రాజకీయాలు కాదు. సో మీరు అన్నట్టుగా సార్ నిజంగా కక్షపూరిత రాజకీయాలే ఉంటే chandrababu naidu గారు నిన్న పోలవరం వెళ్ళి పోలవరంకి సంబంధించి సమీక్షలు కానీ, లేకపోతే అంతకుముందు మెగా డిఎస్సి నేను వదులుతా అని చెప్పి అన్నారు, మెగా డిఎస్సి మీద మొదటి సంతకం కానివ్వండి, అన్నా క్యాంటీన్లకు సంబంధించి దాని మీద సంతకం కానివ్వండి, 100 రోజుల్లో అన్నా క్యాంటీన్లు పూర్తవ్వాలి అని చెప్పడం కానీ, ఇవన్నీ చూస్తే మీకు ఎలా అనిపిస్తుంది సార్ తేడా?
స్నేహపూర్వ రాజకీయం చేయాలి. చేస్తాడండి ఆయన, చేసే సమర్థుడు, సీనియర్ నాయకుడు, అనుభవం కలిగినోడు, ఖచ్చితంగా చేస్తాడు.
సో ఆయనైతే ఈ కక్షపూరితంగా నువ్వు నన్ను కొట్టావు కాబట్టి నేను నిన్ను కొట్టాలి.
లేదు, అసలు ముందుగానే చెప్పేశాడు, మనకి మన టైం అంతా సమయం పాలన మీదే పెడదాం, కక్ష మీద వద్దు, అవన్నీ మర్చిపోండి, మన పాలనను చూసుకుందాం.
అవును
ఆయన ఎంతసేపటికి పాలన గురించే ఆయన దృష్టి అంతా ఉంటుంది.
రైట్. సో ఇలాంటి నాయకులుగా ప్రజలకు కావాలి, ఇలాంటి నాయకులే.
ఎస్.